The lord. ఈరోజు దేవుని వాగ్దానంగా హోషేయ గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనాన్ని చూసుకుందాం. ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును, వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు మనల్ని దీవిస్తాడు, మన దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మంచి దేవుడు వర్షాన్ని కురిపిస్తాడు. వర్షము ఆశీర్వాదానికి సూచనగా ఉంది. మరి పంటలు పండాలంటే వర్షం కావాలి, నదులు ప్రవహించాలంటే వర్షం కావాలి. మన జీవనోపాధికి అనుదినం మనకు కావాల్సింది నీరే. సముద్రంలో ఎంత నీరున్నా అది త్రాగడానికి పనికిరాదు, పంట పొలాలకు ఉపయోగపడదు. కానీ దేవుడిచ్చే వర్షమే ఆ పంట పొలాలు పండడానికి సహకరిస్తుంది. మరి వర్షం వలె దేవుడు వస్తాడు, ఆయనను మనల్ని కనికరిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు అని చక్కగా ఈ లేఖన భాగం తెలియజేస్తుంది. దేవుని బిడ్డలు దేవుని యందు విశ్వాసం ఉంచాలి, ఆయన యందు నిరీక్షణ కలిగి ఉండాలి. కడవరి వర్షమును మొదటి వర్షమును కురిపించేది ఆయనే. నీ జీవితంలో దీవెనలను అనుగ్రహించేది దేవుడే. మరి ఈ గ్రంథంలో ఈ 6వ అధ్యాయంలో మొదటి నుంచి మనం చూసుకున్నట్లయితే దేవుడు మనల్ని శిక్షించినాడు, మనల్ని కొట్టినాడు, మనం తప్పు చేసినాము, పాపంలో పడిపోయినాము, శిక్షను అనుభవిస్తాము. ఈ శిక్షలో నుంచి బయటపడడానికి మనము దేవుణ్ణి ఆశ్రయిస్తాము. ప్రభువా నీవే మాకు దిక్కని మొరపెట్టుకుందాము, మన పాపములను ఒప్పుకుందామని ప్రవక్త చక్కగా తెలియజేస్తా ఉన్నాడండి. మన పాపము మనం ఒప్పుకున్నప్పుడు, పశ్చాత్తాపడినప్పుడు, ప్రభుకు ప్రార్థన చేసినప్పుడు ఆయన మనల్ని కనికరిస్తాడు, బాగు చేస్తాడు, మరి వర్షాన్ని కురిపిస్తాడు, మన దేశమును బాగు చేస్తాడు అని చక్కటి వచనాలు మనము చూస్తా ఉన్నాం. నిజమేనండి, నేటి దినాల్లో జనాలు అనుభవిస్తున్న ఆ యొక్క శిక్షకు, ఆ శ్రమలకు, ఆ యొక్క రోగాలకు, కష్టాలకు కారణం వారు చేసే పాపాలే. నువ్వు ఏ పాపంలో ఇరుక్కున్నావో, ఏ తప్పిదంలో ఇరుక్కున్నావో, దేవునికి వ్యతిరేకంగా ఏ పనులు చేస్తున్నావో అవి మానేయాలి. మానేసి దేవుని వైపు తిరగాలి. ప్రభువా నన్ను క్షమించు, నన్ను కడుగు, పవిత్రపరచు, నా మీద నీ యొక్క వర్షాన్ని కురిపించు, దీవెనలు అనే ఆ వర్షాన్ని కురిపించు, నన్ను స్వస్థపరచు అని నువ్వు మొరపెట్టగలిగినట్లయితే ప్రభు నిన్ను స్వస్థపరుస్తాడు, ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి.
కడవరి వర్షంను మొదటి వర్షంను కురిపించండి. మంచి దీవెనలు వారికి ఇవ్వండి. వారి పాపంలో కడిగివేయండి. అయ్యా, ప్రార్థన జీవితాన్ని అనుగ్రహించండి. నీ మార్గంలో నడిచే కృపనివ్వండి. వారికి ఉన్న కష్టాలన్నీ దూరపరిచి మేలు చేసి దీవించుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.